తిరుపతి జనసేన నాయకుడు కిరణ్ రాయల్ చీకటి బాగోతాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. కిరణ్ రాయల్ నిజస్వరూపాన్ని లక్ష్మి అనే మహిళ బయటపెట్టారు. రూపాయలు కోటికి పైగా నగదు, 25 సవర్ల బంగారం కాజేసి ఆర్థిక ఇబ్బందుల్లోకి నెట్టేశాడని, అందుకే తాను ఆత్మహత్య చేసుకుంటున్నానంటూ లక్ష్మి మాట్లాడిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయిన సంగతి తెలిసిందే. బాధిత మహిళతో కిరణ్ రాయల్ సన్నిహితంగా ఉన్న వీడియో సైతం బయటకు వచ్చింది. అప్పు తీర్చమని అడిగితే తన పిల్లల్ని చంపుతానని బెదిరిస్తున్నాడని లక్ష్మి ఆరోపించారు. అయితే జగన్ను విమర్శించడం వల్లే తనని ఈ కేసులో ఇరికించారని చెప్పి కిరణ్ రాయల్ తప్పించుకునే ప్రయత్నం చేశారు. ఇదిలా ఉంటే బాధితురాలు లక్ష్మితో కిరణ్ రాయల్ మాట్లాడిన ఆడియో కాల్ రికార్డును వైసీపీ తమ అధికారిక సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఆడియో క్లిప్లో కిరణ్ రాయల్ మాట్లాడుతూ, నాకు అమ్మాయిల వీక్నెస్ ఉంది, నేను లైఫ్ లాంగ్ ఇలానే ఉంటా, నేను మారలేను, కానీ నిన్ను మాత్రం బాగా చూసుకుంటా అని చెప్పడం వినిపించింది. ఎన్నికల్లో తిరుపతి జనసేన నుంచి పోటీ చేయాలి అంటే 20 కోట్లు ఖర్చు చేయాలని అన్నారు. చివరకు నాకు సీట్ లేదని చెప్పేశారు. అయినా ఏం పర్వాలేదు, ఏదో ఒక నామినేటెడ్ పదవి గ్యారంటీగా వస్తుంది. కూటమి ప్రభుత్వం రాగానే నీ డబ్బులు నీకు ఇచ్చేస్తా అని కిరణ్ రాయల్ తన మాటల గారడీని లక్ష్మీపై ప్రయోగించారు. నా కూతురు మీద ఒట్టు, నేను చాలామంది అమ్మాయిలతో అక్రమ సంబంధం పెట్టుకున్నా. నీకు 10 ఏళ్ళు వయసు ఉండొచ్చేమో, అప్పుడు రోజుకో అమ్మాయితో తిరిగేవాడిని. నీకు తెలిసిన నలుగురు గురించే తెలుసు, కానీ నీకు తెలియని ఆరుగురితో నేను తిరిగాను. ఈ 7 నెలల్లోనే ఆరుగురితో తిరిగా. ఇప్పటికీ ఇద్దరు అమ్మాయిలతో వాళ్ళ ఇంటికి వెళ్తాను. మొత్తంగా నాకు 400 మందితో సంబంధం ఉండొచ్చని కిరణ్ రాయల్ చెప్పుకొచ్చారు. కూటమి ప్రభుత్వం రాగానే నీ డబ్బులు నీకు ఇచ్చేస్తా అని కిరణ్ రాయల్ బాధితురాలు లక్ష్మికి భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇదిలా ఉంటే 2 రోజుల క్రితం కిరణ్ రాయల్ బాధితురాలు లక్ష్మి వీడియో సమావేశం నిర్వహించారు. నన్ను ఎవరు ఏం చేస్తారు, నేను పవన్ కళ్యాణ్నే బ్లాక్మెయిల్ చేస్తా, నువ్వెంత నాకు అంటూ కిరణ్ రాయల్ నన్ను బెదిరించాడని లక్ష్మి చెప్పుకొచ్చారు. మరోవైపు కిరణ్ రాయల్పై చర్యలు తీసుకోవడానికి కూటమి ప్రభుత్వం ముందుకు రావడం లేదు. కేవలం కిరణ్ రాయల్ను పార్టీ కార్యక్రమాలకు మాత్రమే దూరంగా ఉండాలని ఆదేశాలు జారీ చేసి పార్టీ అధినాయకత్వం చేతులు దులుపుకుంది. కిరణ్ రాయల్ ఇంతమంది మహిళల జీవితాలతో ఆడుకున్నారని తెలిసినా అతనిపై చర్యలు ఎందుకు తీసుకోవడం లేదని వైసీపీ నేతలు ప్రశ్నిస్తున్నారు. ఆడపిల్లల రక్షణ గురించి ఎన్నికల ప్రచారంలో ప్రగల్భాలు పలికిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తమ సొంత పార్టీ నాయకుడు అఘాయిత్యాలపై ఎందుకు నోరు మెదపడం లేదని వైసీపీ శ్రేణులు ప్రశ్నిస్తున్నాయి. మరి కిరణ్ రాయల్ ఆకృత్యాలపై కూటమి ప్రభుత్వం ఎలా రియాక్ట్ అవుతుందో వేచి చూడాలి.